ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఉద్యోగులకు దసరా కానుక ఒకేసారి రెండు డిఏలు విడుదల, ఆనందంలో ఉద్యోగులు. వివరాలు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా దసరా కానుకగా ఒకేసారి రెండు డిఏలు అయితే విడుదల చేయబోతోంది ప్రభుత్వం. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియోని రీచ్ చేసిన వారు అవుతారు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల అంశాలపైన ఫోకస్ చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లిస్తున్న అంశాన్ని మంత్రులు ప్రతి సందర్భంలోనూ చెప్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలపైన కూడా ఇప్పుడు కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా ఉద్యోగులకు బకాయిలు ఉన్న డిఏలో రెండు చెల్లించేందుకు నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో రెండు డిఏలను మంజూరు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చెల్లింపుల వివరాలను వెంటనే ఇవ్వాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించినట్లు ఉద్యోగ సంఘాల సమాచారం. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ చెల్లించాల్సి ఉంటుంది. కానీ బీఆర్ఎస్ హయాంలో మూడు డిఏలు, కాంగ్రెస్ అధికారంలో చేపట్టాక ఒక డిఏ పెండింగ్లో ఉంది. నాలుగు డిఏల్లో రెండింటిని చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇక తమ ప్రభుత్వం గతంలో కంటే భిన్నంగా ఉద్యోగుల పక్షాన్ని నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ ఇప్పటికే స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు జీతాలు ఆలస్యంగా ఇచ్చేవారని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లిస్తున్న అంశాన్ని గుర్తు చేస్తున్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుపైన ఇప్పటికే వరకు ఫోకస్ చేసిన సీఎం రేవంత్ ఇప్పుడు ఉద్యోగులకు పెండింగ్ బకాయిల అంశంపైన ఆరా తీశారు. ఇందులో భాగంగా డిఏ చెల్లింపులపైన కీలక సూచనలు చేసినట్లు సమాచారం. వచ్చే నెలలో అంటే సెప్టెంబర్లోనే రెండు డిఏల చెల్లింపు ఉంటుందని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. దసరాలోగా ఈ చెల్లింపులు జరిగేలాగా ప్రభుత్వం ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ నెలాఖరులోగా రెండు డిఏలను కూడా విడుదల చేసేందుకు నిధులు సమీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అటు పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. దీంతో ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా రానుంది.